నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జాతకం చెప్పడంలో రకరకాలుగా చెప్తూ ఉంటారు చాలా మంది. కొంతమంది పర్ఫెక్ట్ గా జాతకము డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే చెప్తూ ఉంటారు, కొంతమంది పేరు బలాన్ని బట్టి చెప్తూ ఉంటారు, కొంతమంది చేయిని చూసి చెప్తూ ఉంటారు, కొంతమంది అయితే మొహాన్ని కూడా చూసి చెప్తూ ఉంటారు. వాళ్ళ కళ్ళు, ముక్కు, మొహం ఎట్లా ఉందో దాన్ని బట్టి జాతకం చెప్తూ ఉంటారు. అట్లా చెప్పొచ్చా గురుగారు?
తప్పకుండా అమ్మ, ఖచ్చితంగా కూడా. ఎందుకు అంటే మన యొక్క ఈ యొక్క కలియుగంలో న్యూమరాలజీ కావచ్చును, ఆస్ట్రాలజీ కావచ్చును, అదేవిధంగా ఫేస్ రీడింగ్ అనేటువంటిది ఎక్సలెంట్ ఫేస్ రీడింగ్. ఇందులో హ్యాండ్ కూడా మనిషికి ఎన్ని పెళ్ళిళ్ళు ఉంటాయని కానీ, లేదా ఈ యొక్క పెళ్ళిళ్ళ యొక్క రేఖలు అనేటువంటిది కానీ, ధనరేఖ అనేటువంటిది కానీ, ఇలా ఈ ధనరేఖ, ఇవి అంటే ఆల్రెడీ మనము ఒక సబ్జెక్ట్లో ఉండడం జరిగింది. అంటే ఇది ఆస్ట్రాలజీ, అది అల్టిమేట్. ఏదున్నా గ్రహాలే ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ మరలా చూసుకున్నా కూడా గ్రహాలకు సంబంధించిందే కంప్లీట్గా కూడా, విన్నరా? సో ఇక్కడ మనకు గురువు మన శుక్రుడు అని చెప్పి ఇక్కడ ఈ శుక్రుడికి సంబంధించింది, ఇక్కడ గురువుకు సంబంధించినటువంటిది, చంద్రునికి సంబంధించినటువంటివి, ఇవన్నీ కూడా మరలా గ్రహాలే ఇక్కడ ఏది వచ్చినా కూడా. కనుక మీరు అన్నటువంటి దానికి సంబంధించి ఇక్కడ కొన్ని చిత్రాలు నేను గీయడం జరిగింది. ఈ చిత్రాలు మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ బోర్డుపై నేను గీసినటువంటి ముక్కుకు సంబంధించిందే ఒక టాపిక్ తీసుకుందాం. ఇక్కడ చెవులకు సంబంధించింది ఉంటుంది, పెదాలకు సంబంధించింది ఉంటుంది, కండ్లకు సంబంధించి. ఉదాహరణకు పిల్లి కళ్ళు, పిల్లి కళ్ళకు సంబంధించినటువంటిది తీసుకుంటే అది అసలు మనం వారిని నమ్మచ్చునా నమ్మరాదా అనేటువంటి పరిస్థితి ఉంటుంది. వారికి కొంత ముందుగానే అర్థమైపోతుంది. అంటే ఒక సిక్స్త్ సెన్స్ అనేటువంటిది కానీ, లేదా ఇక్కడ ఈ యొక్క పిల్లి కళ్ళకు సంబంధించినటువంటిది కూడా ఉంటుండవి కొన్ని కొన్ని, కనుబొమ్మలకు సంబంధించినటువంటివి కూడా చూసి చెప్పవచ్చును. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ముక్కుకు సంబంధించినటువంటి ఈ యొక్క చిత్రపటాలు తీసుకునేటువంటి సందర్భంలో ఇక్కడ మనకు శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, పిల్లికళ్ళు, ఇందాక పిల్లికళ్ళ విషయం చెప్పాం కనుక పిల్లికళ్ళ వాళ్ళని సామాన్యంగా మనం నమ్మరాదు అని చెప్పి చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. ఎందుకంటే వ్యతిరేక స్వభావంతో కూడి ఉంటారు, పైకి నవ్వుతూ కనబడుతూ కొంత మనకు మన గురించి కానీ ఇక్కడ ఎక్కడ లైక్ చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. బట్ అంటే కొందరికి మరలా ఇక్కడ ఏమిటి జాతకం, జాతకరీత్యా వారికి కొన్ని గ్రహాలు బాగుంటే మంచి పరిస్థితులు ఉంటాయి. అంటే ఉదాహరణ చెప్తున్నా. ఇక ముఖ్యంగా ఈ యొక్క చిత్రాలు చూసుకున్నట్టయితే మనకు పొడవాటి ముక్కు గల వ్యక్తి కొంత గర్వం ఎక్కువగా ఒకటో నెంబర్లో చూడవచ్చును. మనకు కొంచెం పొడవుగా ఉంటుంది ఈ యొక్క ముక్కు. గర్వం, నేను గర్వం ఎక్కువగా కూడా ఉండేటువంటి పరిస్థితి. కొత్త అలవాట్లకు కొత్త కొత్త అలవాట్లు కొంత చేసుకునేటువంటి పరిస్థితి, తెలివితేటలు కలిగేటువంటి పరిస్థితి, సాంకేతిక నిపుణులు లేదా వ్యాపారాలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని వీరు ఎక్కువగా కూడా ఊహించేసుకుంటారు. ఊహాలోకంలో ఎక్కువ కూడా బతికేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక కొంత స్థిరమైన నడవడిక కలవాడు అని చెప్పి చెప్పుకోవచ్చును. ఏది ఆ ముక్కును ఆధారంగా చేసుకుని.
ఓకే.
ఇక కళ్ళు, నోరు, చెవులు ఇవన్నీ చూసుకొని జాతకం చెప్పవచ్చు. ఇక రెండవ చిత్రంలో చూసుకున్నట్టయితే మనకు మొహానికి సరిపడా ముక్కుకు రెండు వైపులా కూడా ఇలా ఇదే విధంగా ఉన్నట్టయితే కొంత మనకు నమ్మేటువంటి వ్యక్తి, ఈ వ్యక్తిని మనం నమ్మవచ్చును అనేటువంటి విధంగా ఉంటూ కొంత ఏదైనా అధికారం అంటే గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ వచ్చేటువంటి పరిస్థితులు, కొంత ఇతనికి కూడా గర్వం ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇక మూడవది చూసుకున్నట్టయితే క్రమంగా కూడా ఏ పని అయితే చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉంటాడో ఆ యొక్క పని చేసుకునేటువంటి విధంగా, ఏదైనా పని అనుకుంటుంది కాకుంటే చాలా బాధపడేటువంటి వ్యక్తిగా, అదేవిధంగా మనసులో ఏమీ దాచుకోరట వారు, మనసులో ఏమీ దాచుకోకుండా ఉంటారు. అదేవిధంగా వీరికి కొంత కోరికలు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చును. కొంత లేడీస్ రిలేటెడ్ వీక్నెస్ ఉండేటువంటి పరిస్థితులు, అదేవిధంగా మనసుకి తోచినప్పుడు మాత్రమే కొన్ని కొన్ని పనులు చేసుకుంటారు. ఈ విధంగా ఉండేటువంటి వారికి కొంత పనులు మీరు గ్రేట్ అని కానీ, మీరు గొప్ప అని కానీ ఇలా పొగుడుతూ పని చేయించుకోవడం వల్ల పని సులభంగా అవుతుంది. నాలుగవ చిత్రం చూసుకున్నట్టయితే సామాన్యంగా మనిషికి ఈ విధంగా ముక్కుంటే అపూర్వమైనటువంటి తెలివితేటలు, చురుకుదనము కావచ్చును, వ్యాపార లక్షణము కలిగేటువంటి పరిస్థితి. ఈ విధంగా వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తిగా మనం పరిగణనలోకి తీసుకోవచ్చును ఆయా విధంగా ముక్కు ఉండేటువంటి వారికి. ఇక ఐదవ రిలేటెడ్ ఫిగర్ను చూసుకున్నట్టయితే కొంత ఈ మాట అనకూడదు కానీ చెప్తున్నా, కొంత అంటే దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో, అదేవిధంగా ఒక నేను గెలవడానికి ఎవరినైనా మోసం చేయడానికి కానీ ఇంకా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి. అతడు శక్తి ఉన్నంత వరకు కూడా చెడ్డ పనులు చేసేటువంటి విధంగా చెప్పడం జరుగుతున్నది. 5వ నెంబర్లో ఉండేటువంటిది కనుక కొంత జాగ్రత్తగా ఉండాలి ఆ విధమైనటువంటి వారితో. 6వ నెంబర్లో ఉండేటువంటి వారు ఏ పని చేసినా కూడా అవలీలగా కూడా వీరికి అన్ని పనులు అయిపోయేటువంటి విధంగా ఉంటుంది. సంఘంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు కావచ్చును. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక అదేవిధంగా 7వ నెంబర్ను చూసుకున్నట్టయితే ముక్కు హెచ్చుగాను ఈ విధంగా తక్కువగాను ఉన్నప్పుడు పిల్లలు అతని తండ్రిగా అభిమానించడం, గౌరవించడము అనేటువంటిది ఉండదు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. కొంత మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందిగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అసలు విజయము అనేటువంటిది దక్కదు. కష్టానికి తక్క రాబడి అనేటువంటిది ఉండకుండా ఉంటుంది. అంటే ఇది జస్ట్ నేను అవగాహనతో కోసము, అదేవిధంగా కొన్ని రకాలుగా సింబల్స్ వేయడము.
అవగాహన కొరకు
ఇది నేను ఇందాక చెప్పా, కన్ను కావచ్చును, అదేవిధంగా కన్ను బొమ్మలు కావచ్చును, ఈ యొక్క గదుమ కావచ్చును. అంటే ఇదంతా ఫేస్ రీడింగు, ఇది ఒక సబ్జెక్ట్ ఇది.
సబ్జెక్ట్.
కనుక తప్పకుండా ఏది ఏమైనా కూడా సాధన అనేటువంటిది మనము వారి యొక్క ఫేస్ను రీడ్ చేసి 3 భాగాలుగా కూడా చేయడం జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ వరకు ఒక భాగము, ఇక్కడ వరకు ఒక భాగము, ఈ కిందిది ఒక భాగం ఫేస్ను. సో ఈ 3 భాగాలను మనం డివైడ్ చేసి చక్కగా కూడా వారు ఎలాంటి వారు, వారి పరిస్థితి ఏమిటి అంటే, ఇది ఎందుకు అంటే మ్యారిటికల్ లైఫ్ అద్భుతంగా ఉపయోగపడుతుంది మనకు.
ఏమైనా ఇబ్బంది ఉంటే దానికి రెమెడీస్ కూడా ఉంటాయి గురుగారు?
100% కదా, ఖచ్చితంగా ఉంటుంది,
ఉంటాయి. సో జాతకం లేని వాళ్ళకి ఇలా కూడా తెలుసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
ఖచ్చితంగా.
సో నిజంగా ఇలా చెప్పడం కూడా గ్రేట్ గురుగారు. నిజంగా మీరు అన్నట్టుగా అమ్మవారి సాధన ఉంటేనే సాధ్యం అవుతుంది, లేకపోతే చాలా కష్టం అవుతుంది.
అంతే అంతే అంతే.
నమస్తే గురుగారు.
మహాదేవ్.